నమస్తే, welcome to Journalist T V news. రాష్ట్రమంతా ఒక ఎత్తు, కొత్తగూడెం ఎన్నికలు మరో ఎత్తులా సాగాయి. మిత్రపక్షం నుంచి శత్రుపక్షంగా మారిన కాంగ్రెస్, సిపిఐ కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో బద్ద శత్రువులుగా పోటీ పడ్డారు. ఎన్నికలలో ప్రజలు అటు సిపిఐ ఇటు కాంగ్రెస్ ను ఒకేలా ఆదరించడంతో స్పష్టమైన మెజారిటీ రాక హాంగ్ ఏర్పడింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ సిపిఐ పార్టీకి మద్దతు తెలపడంతో కొత్తగూడెం రాజకీయం రసవత్తరంగా మారింది. పాత మిత్రుడు అయిన కాంగ్రెస్ తో జత కలుస్తారా, కొత్త బంధుత్వానికి తెర లేపుతారా అన్న అంశంపై జర్నలిస్ట్ టీవీ సీఈఓ రాజకీయ విశ్లేషణ మీకోసం.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన హవాని కొనసాగించింది. కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాత్రం ప్రజలు కొంత విలక్షణమైన తీర్పు ఇవ్వడంతో కొత్తగూడెం నియోజకవర్గ కేంద్రంలో రాజకీయ అనిశ్చితి ఏర్పడిందని చెప్పవచ్చు. ఏదైతే కొత్తగూడెం పాల్వంచ మున్సిపాలిటీని కలిపి కార్పొరేషన్గా అవతరించిన తర్వాత జరిగిన తొలిసారి ఎన్నికల్లో ప్రజలు అటు కాంగ్రెస్ పార్టీకి ఇటు సిపిఐ పార్టీకి సమపాళ్లలో మద్దతు పడటంతో హంగ్ ఏర్పడిందని చెప్పవచ్చు. మొత్తం అరవై డివిజన్లతోటి విస్తరించి ఉన్న కొత్తగూడెం కార్పొరేషన్లో ఇరవై నాలుగు స్థానాలు సిపిఐ పార్టీ, అదే ఇరవై మూడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. మొత్తం ముప్పై ఒక్క స్థానాలతోటి పూర్తిస్థాయి మెజార్టీ వస్తే మేయర్, డిప్యూటీ మేయరు ఒక పార్టీకి కైవసం చేస్తున్న అవకాశం నేపథ్యంలో ప్రస్తుతం కొత్తగూడెం నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, మిత్ర బంధుత్వంతో గత అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి మిత్రులుగా మారిన కాంగ్రెస్, సిపిఐ పార్టీలు మిత్ర విభేదాల వలన తొలిసారిగా జరిగిన ఎన్నికల్లో అటు కొత్తగూడెం కార్పొరేషన్లో ఇటు ఏదాపురం మున్సిపాలిటీలో వేరువేరుగా పోటీ చేసి ఎవరికి వాళ్ళు యమునా తిరిగే వ్యవహరించారు. కానీ అనూహ్య పరిణామాల నేపథ్యంలో కొత్తగూడెం కార్పొరేషన్లో అటు సిపిఐ ఇటు కాంగ్రెసు నువ్వా నేనా అనే రీతిలో పోటీ పడడంతో అటు ఇటుగా సీట్లు సాధించడంతో పూర్తిస్థాయి మెజార్టీ రాకపోవడంతో ఎవరు మేయర్ పీఠాన్ని అధిష్ఠిస్తారు, ఎవరు డిప్యూటీ మేయర్ పీఠాన్ని అధిష్ఠిస్తారనే అంశం ప్రస్తుతం చర్చకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక అడుగు ముందుకు వేసి రాజకీయ పరిస్థితులు తమకు అనుకూలంగా మలుచుకునేందుకు సిపిఐ పార్టీకి ఒక ఆఫర్ ఇచ్చారు. తాము గెలుచుకున్న ఎనిమిది సీట్లని సిపిఐకి మద్దతిస్తామని మీడియా సమావేశంలో ప్రకటించడంతో ఇప్పుడు సిపిఐ చూపులు బీఆర్ఎస్ వైపు వెళ్తాయా, లేకపోతే రెండేళ్ల నుంచి కొనసాగుతున్న మిత్రబంధంలో కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతాయనేది ఒక చర్చకు మాత్రం దారితీసింది. అయితే ఈ నేపథ్యంలోనే కూనంనేని సాంబశివరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటామంటూ నర్మగర్భంగా వ్యాఖ్యానించడం వెనక కొన్ని ఆలోచనలు కొనసాగుతున్నట్టుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మరో మూడేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతున్న నేపథ్యంలో నియోజకవర్గానికి కావాల్సిన నిధుల సమీకరణ కావచ్చు, లేదా అభివృద్ధి పనుల విషయంలో కొంత సానుకూలతగా ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ మద్దతే ప్రధాన అంశంగా సిపిఐ ఆలోచిస్తున్నట్టుగా అవగతమవుతుంది. అయితే ఇటు బీఆర్ఎస్ ఇచ్చిన ఆఫర్ని కనుక కొనసాగిస్తే మేయర్, డిప్యూటీ మేయర్ రెండు కూడా సిపిఐ వైపే ఉంటాయి. కానీ నిధుల సమీకరణ, అభివృద్ధి పనుల అంశం, ఇతరత్ర అంశాలన్నీ కలగలిపితే కాంగ్రెస్ మద్దతు లేకుండా మిగిలిన మూడు సంవత్సరాల పాటు అభివృద్ధి చేయడం సాధ్యం కాదు. కాబట్టి తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే తాను చేసిన అభివృద్ధి ప్రజల ముందు ఉంచాలి. కాబట్టి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ వైపే సిపిఐ అడుగులు వేస్తున్నట్టుగా రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అభివృద్ధి మంత్రం కావాలా, లేకపోతే కొత్త బంధుత్వానికి బాటలు వేయాలనే అంశంలో కొంత ఆలోచన విధానం రకరకాలుగా ఉండడంతో, భిన్న కథనాలు వినపడటంతో తిరిగి సిపిఐ పార్టీ అధిష్టానం జాతీయ నాయకత్వం ఏ రకంగా నిర్ణయిస్తే ఆ నిర్ణయం తీసుకుంటామంటూ కొంత లోగుట్టుగా మాట్లాడిన సందర్భం ఈరోజు మీడియా సమావేశంలో తేటతెల్లమైంది. అంటే మొత్తం మీద చూసుకుంటే పాత మిత్రుత్వాన్ని వదులుకునే పరిస్థితులు లేరు, అలా అని కొత్త మిత్రుత్వాన్ని దగ్గర తీసుకునే పరిస్థితులు లేరనే చర్చ మాత్రం కొనసాగుతుంది. మొత్తం మీద శివరాత్రి తర్వాత నిన్నటి వరకు శివుడి గరళంలో గరళం పెట్టుకున్న కూనంనేని సాంబశివరావు ఆ గరళాన్ని దిగమింగి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతారా, లేకపోతే ఆ గరళాన్ని కక్కి కొత్త బంధుత్వానికి బీఆర్ఎస్ వైపు అడుగు వేస్తారనేది మరికొద్ది గంటల్లో తేలనుంది.